హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే బుధవారం. ఇంకా చూడాలి ఇవాళ ఏం తెస్తారో. ఇవాళ మేము నాన్ వెజ్ అయితే తింటాం కదా, ఏం తెస్తారో చూడాలి. ఇప్పుడైతే బయటికి వెళ్ళారు. ప్రస్తుతానికైతే చికెన్ అయితే తీసుకురమ్మన్నాను. చికెన్ కర్రీ చేసి చపాతీ చేద్దాం కదా అనేసి. ఇంకా మధ్యాహ్నం కర్రీస్ అయితే లంచ్లోకి ఏం తెస్తారో తెలీదు. ఇక్కడే వీడియోస్ తీయాలంటే వ్యాలింగ్లో అసలు కుదరట్లేదండి, ఎందుకంటే పిల్లలు కూడా లేరు ఎవరో తీయడానికి. నేనేమో రింగ్ లైట్ అది ఏం తీసుకురాలేదు, అక్కడైతే పెట్టుకుని తీసుకునేదాన్ని. ఇంక ఇక్కడైతే తీసుకురాలేదు కదా, ఇంక నేనే తీసుకోవాల్సి వస్తుంది. అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడాలి, ఈరోజైతే తీద్దాం అనుకుంటున్నాను, ఇంకా చూస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా టిఫిన్ అయితే చేయాలి. ఇంట్లో అయితే ఇంకా పూజ అయితే అయిపోయింది. ఈయనైతే పూజ చేసేసారు, నేనైతే దేవుడి సామాన్ అది తోమేసి ఇచ్చేసాను. ఇంకా వంట టిఫిను స్టార్ట్ చేయాలి. చూద్దాం.
ఇదిగోండి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ మటన్ కూడా తీసుకొచ్చారు అనమాట. ఇంక నేను చికెన్ కర్రీ కింద అయితే చేసి కొంచెం చపాతీ పిండి అయితే కలిపాను. చపాతీ చికెన్ కర్రీ బాగుంటుంది కదా. పూరి వేద్దాం అనుకున్నాను, పూరి వద్దులే పొద్దున్న ఆయిల్ ఫుడ్ అన్నారని చెప్పేసి ఇంకా చపాతీకి అయితే కలిపానండి. చాలా కొంచెమే కలిపాను, ఎందుకంటే చెరుకు రెండు తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం అయితే కలిపాను అనమాట. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే చేసి లోపు అయితే నేను కంగారు పడిపోతున్నారు, నాకు లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి. ఇంక అప్పటికప్పుడు తెచ్చి లేట్ అవుతుందంటే అవ్వాలి కదండి. ఇంక నేనైతే ఈయనకైతే పెట్టేసి ఇంక అన్నీ ఇచ్చేసి నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఇంకా ఏదో తినేద్దామని పొద్దున్నే చికెన్ అయితే తెచ్చుకుని వండాను కానీ అస్సలు తినాలనిపించలేదు అనమాట. అదేదో రకంగా అయిపోయినట్టు అయిపోయింది, అదే చెప్తున్నాను. ఏదో ఆరాటం తప్ప అసలు తిన తినాలనిపించట్లేదు అని చెప్పేసి. మరి అవన్నీ ఏం చేస్తామని అడుగుతున్నారు. చేద్దాంలే సాయంత్రం వరకు సోనీగడు కూడా ఉన్నాడు కదా అని చెప్పేసి అంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా చికెన్ అది పెట్టామంటే ఫస్ట్ మా సోనీ ఇంకేం తిందని చెప్పి ఫస్ట్ అయితే కోడిగుడ్డు వేసేసి కొన్ని పాలు అయితే పెట్టేసాను. ఇంక సాయంత్రం కొద్ది తింటుంది కదా అని చెప్పి. ఇంక మెత్తళ్ళు కూడా ఉన్నాయండి, మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చుకున్న మెత్తళ్ళు అన్నమాట. ఇంక కొన్ని అయితే ఇక్కడ ఉంచారు వండుకోమని, కానీ మాకు ఒక్క రోజులో ఏం తింటాంలే అని చెప్పేసి ఇంక నేను వీటిని అయితే అలా వదిలేసాను. ఇంక వచ్చి శ్రావణ మాసం కదా, ఇంక ఇంట్లో పెట్టుకోవడం ఎందుకులే, గబుక్కుని చూడకపోతే ఎలా ఉండిపోతాయని ఇంకైతే నేను వేపేసాను అనమాట.
ఇదిగోండి, ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయి. మటన్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మటన్ నేను ఇందులో వేసేసి ఉడకబెడతాను అనమాట. కొంచెం అంటే కొంచెం బిర్యానీ చేస్తాను, ఒక చిన్న గ్లాస్ బియ్యం అనమాట. మేమిద్దరమే కదా. ఇంకొంచెం కర్రీ అయితే చేస్తాను. పొద్దున్న చికెన్ కర్రీ కూడా కొంచెం ఉంది. ఇంక సోనీగాడికి మాకు ఇంక ఇలా సరిపోద్ది. ఫస్ట్ అయితే నేను ఇలా అయితే ఉడకబెట్టుకుంటానండి. కొద్దిగానేమో మటన్ వేసేసుకుంటాను ఫస్ట్. మటన్ వేసేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది నేనైతే ఇంక అన్నీ వేసేసింది వేస్తానండి. ఇదైతే వేసేసుకుని ఇంకా ఇందులో వాటర్ అయితే వేసుకుని ఇలా వాటర్ అయితే వేసేసి కొంచెం ఇంక ఇదైతే ఇప్పుడు విజిల్ అయితే పెట్టేసుకుంటాను.
పక్కన ఇది అలాగే పక్కనైతే కొంచెం రసం కూడా పెట్టేసి అనమాట. కొంచెం అన్నీ వేసేసి నేనైతే చాలా సింపుల్గా పెడతానండి, పెద్దగా అన్నీ వేయను. చింతపండు, కొంచెం పంచదార, కొంచెం ఉప్పు అది వేసేసి ఇక్కడ రసం అయితే పెట్టేసాను.
ఇంకా రసం కూడా పోపు అయితే వేసేసాను. వేసేసి ఇంక ఇది పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది.
ఇదిగోండి మటన్ అయితే ఉడికిపోయింది మెత్తగానే. ఇంక ఇప్పుడు కొంచెం బిర్యానీకి కొంచెం కర్రీకి అయితే తీస్తాను అనమాట. ఇంకొక పక్కన అయితే ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇంకో పక్కన అయితే కొంచెం బిర్యానీ కూడా వేసేసుకుంటే నా వంట అయిపోయినట్టే.
ఇంక ఇక్కడైతే ఇంకా కర్రీ కూడా అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఒక్కొక్కటి అయిపోతే ఒక పని అయిపోతుందండి బాబు. అసలు ఉండలేకపోతున్నాం, వంటగదిలోనే ఉండలేకపోతున్నాం. ఏంటో తెలియదు కానీ చాలా వేడిగా ఉంటుంది. ఒక్క పది నిమిషాలు వెళ్ళినా కూడా మొత్తం ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఎలా పడితే అలా అయిపోతుంది. ఎండలు ఏంటో మే నెల ఎలా ఉందో ఇప్పుడు కూడా నాకు ఎందుకో అలాగే అనిపిస్తుంది. అసలు వంట అయితే చేయలేకపోతున్నాను. ఇంక ఈరోజు కూడా వంట అయితే నాకు చాలా టైం పట్టేసినట్టు అనిపించేసింది. నేను వెజిటేరియన్ కంటే నాన్ వెజ్ చాలా సింపుల్గా చేసుకుంటాను, నాకు టైం కూడా చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. కానీ ఇవాళ ఎందుకో కొంచెం వండి కొంచెం పక్కకి వెళ్ళి ఇంక ఇలా సరిపోయింది. మొత్తానికి ఎలాగైతేనో వంట అయితే అయిపోయిందిలేండి. ఇంతకుముందు పిల్లలు ఉన్నప్పుడు అయితే వారం వారం ఏదో కొంచెం చేపలని ఇంక ఇలాంటివన్నీ తె తెచ్చుకునేవాళ్ళు. ఇంక ఇప్పుడు పెద్దగా అవ్వట్లేదు, ఇద్దరమే కదా అని చెప్పేసి అయితే మటను లేదా చికెను అంతే, ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంకా మా చిన్నోడైతే వస్తాడో, ఇంక వాడు వచ్చిన తర్వాత తెప్పించాలి వాడికైతేని. మటన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంక బిర్యానీ అనమాట. ఇంక నేను అందులోనే సగం తీసేసి పెట్టేసుకున్నాను కదండి. ఇంక నేనైతే చాలా తక్కువే చేస్తున్నాను అనమాట, చిన్న గ్లాసు అలా చేస్తున్నాను. మళ్ళీ మిగిలిన ఎందుకు లేదు, రేపైతే ఎలాగో తినం కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంకా బిర్యానీ కూడా ఇంచుమించు ఇంకా రైస్ వేసేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా కూర కూడా ఇంకా వాటర్ అంతా అయిపోయింది. కొంచెం దగ్గరగానే వండాను ఎందుకులే అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ బిర్యానీ కూడా ఒక రెండు విజిల్లు అయితే పెట్టేసాను అనమాట, బియ్యం వేసేసి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. తక్కువ క్వాంటిటీ కదండి, ఇంక తక్కువ బియ్యం వేసి కొంచెం ఎక్కువే ముక్కలు ఉండేలాగా అయితే చేశాను. ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఇక నేను ఇంకా చాక్లెట్ ఉంటే చాక్లెట్ అయితే తింటున్నాను. భోజనం చేసిన తర్వాత ఏదో ఒకటి స్వీట్గా తినకపోతే అసలు తిన్న ఫీలింగ్ ఉండదండి. ఏదో ఒకటి తినాలి మొత్తానికి, చిన్నదో పెద్దదో. ఇంక సరే ఎలాగో చాక్లెట్ ఉంది కదా అని చెప్పేసి. ఇంతకు ముందు అయితే మైసూర్పాక్ అయితే చేశానండి, చాలా టేస్ట్గా వచ్చింది. కాకపోతే నేను వీడియో తీయలేదు, నేను మామూలుగా సరదాగా అప్పటికప్పుడు అనుకున్నాను, చేసేసాను. ఇంక నాకు తీయడం కుదరలేదు, నేను అసలు చూపించలేదు. ఈసారి అయితే చేసి చూపిస్తాను. ఇంక ఈయనకైతే మాత్రం నాకైతే మజ్జిగలు అవి పడవు కాబట్టి నేను తాగలేదు. ఇంక ఈయనకైతే ఖచ్చితంగా మజ్జిగ అయితే ఉండాలి. ఇంకా లస్సీ అయితే చేయమని చెప్పారు. ఇంక సరే కదా అని ఇంకా లస్సీ అయితే చేసి ఇచ్చేసాను.
మా చిన్నోడైతే జ్యూసులు, ఇంక ఈయనైతే లస్సీ మాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. ఇంక ఇక్కడ నేను లస్సీ అయితే చేసేసి ఇస్త్రీ బట్టలు అయితే ఉండిపోయినాయి అండి. చాలా బట్టలు ఉండిపోయినాయి. ఎప్పుడెప్పుడో హైదరాబాద్ వెళ్ళి వచ్చినప్పటి నుంచి అయితే ఇలాగే ఉండిపోయినాయి. చెయ్యాలనిపించట్లేదు, ఒకదాన్నే ఉంటున్నాను కదా, ఇంకెవరో మాట్లాడేవాళ్ళు అది లేక ఇంక నాకు చేయాలనిపించట్లేదు అనమాట. ఒక్కొక్క జత ఏదో ఒకటి రెండు జతలు చేస్తున్నాను. ఇంక ఈరోజు ఎలాగో భోజనాలు అయిపోయినాయి, వంట కూడా అయిపోయింది. ఇంక సాయంత్రం కూడా వంట ఉండదు కదా. నాన్ వెజ్ రోజునైతే ఖచ్చితంగా సాయంత్రం వంట ఉండదండి. వెజిటేరియన్ అయితేనే పొద్దున్న సాయంత్రం వండుతాను. ఇంక సరే కదా ఖాళీగానే ఉంటాం కదా అని చెప్పేసి నేను ఈరోజు అయితే ఎలాగైనా చేసేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే మళ్ళీ ఇంక రెండు రోజులు పోతే శ్రావణ మాసం పనులు అయితే మొదలు పెట్టాలి. ఇంక నేనైతే ఇంతకుముందు ఈ వాటికి మొదలు పెట్టేసేదాన్ని, కానీ ఈసారి కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మొదలు పెడదాంలే, కొంచెం నీట్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకొక రోజు అయితే ఇంటికైతే వెళ్తాను. ఒక రెండు రోజులు ఇంటికి అయితే వెళ్ళొస్తాను. ఇంక ఇక్కడ చేయవలసిన ఇక్కడ, ఇంటి దగ్గర చేయవలసిన ఇంటి దగ్గర అయితే చేస్తాను అనమాట. ఇంక ఇలాగ ఈ రోజు అయితే ఆ రోజు ఇంకా అయిపోయింది. ఇది మళ్ళీ మర్నాడు తీసిన వీడియో అన్నమాట. ఇంక పొద్దు పొద్దున్నే నాకు అదే చెప్పాను కదా ఏదో ఒక స్వీట్ ఇంట్లో ఉండాలని చెప్పేసి, ఇంక సరే తాటికాయలు వస్తాయి కదా తాటికాయలు గారెలు వేద్దాంలే అనేసి నేను ఇంక ఇక్కడే మా అమ్మాళ్ళ ఇంటికాడే దగ్గరలో చెట్టు ఉంటే పొద్దున్నే వెళ్ళిపోయాను అనమాట. ఐదున్నర కల్లా వెళ్ళిపోయి ఆ చెట్టు కాడ పడిన కాయలు అయితే తీసుకొచ్చాను. అక్కడైతే మావయ్య గారు ఎవరో ఒకరు తీసుకొస్తారు, ఇంక ఇక్కడైతే నేనే తెచ్చాను. తెచ్చేసి పొద్దున్నే మొదలు పెట్టేశానండి. ఇంక ఈరోజు దీని టైం ఏంటో కానీ పొద్దున్న అనగా రెడీ చేసి పెట్టుకున్నాను, నైట్కి అయితే వేసానమాట. ఒక్కొక్క రోజు అలా ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ తీసేసరికి కొబ్బరికాయ లేదు. నేనైతే కొబ్బరికాయ లేకపోతే అస్సలు వేయలేను. ఇంక మళ్ళీ టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి కొబ్బరికాయ అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా తీసుకొచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మధ్యాహ్నం అలా అలా లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారండి, నాకైతే చాలా ఇష్టం తాటిగారెలు వేయటం అంటే మాత్రం చాలా ఇష్టం, తీయడం కూడా ఇష్టమే. ఎందుకో తెలియదు ఒక్కొక్కరు అంటే పని అలాగే ఇలాగ అంటారు, నాకైతే మాత్రం చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు తెచ్చినా వేసేయాలి వేసేయాలి అన్నట్టు ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఉల్లిపాయ కోరి దాంతో కోరేసుకుంటున్నాను. ఇలా కోరుకున్నాం అనుకోండి ఇంక అసలు దాంట్లో ఒక్క పీస్ కూడా రాదన్నమాట. ఇంక అసలు మనం శుభ్రం చేయాల్సిన పని ఉండదు. ఇంతకు ముందు అంటే అత్తయ్య గారి దగ్గర అత్తయ్య గారి దగ్గర అది ఉండేది, ఇప్పుడు పోయింది. పోయిన కాడి నుంచి ఇంకా ఇలాగే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చాలా ఫాస్ట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా పీస్ దాంతో తీస్తే కొంచెం పీస్ అది తీయాలి, ఫిల్టర్ చేయాలి. అత్తయ్య గారే తీసేవారు చేతితోటి. నాకైతే ఇంకా అవన్నీ మన వల్ల అవ్వదులే అని చెప్పేసి ఇంక ఇలా మాత్రం చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, అస్సలు టైం పట్టదు. ఇంకా నాకైతే మాత్రం చాలా బాగా ఇష్టం ఇది దీంతో తీయటం అంటే. ఇంకొంచెం శుభ్రంగా అయితే తీసేసుకున్నాను. ఇంక ఇది ఎలాగంటే ఒకసారి తొక్క తీసి ఒకసారి పేసిన తీసి మొత్తం రాత్రికి అయింది. మళ్ళీ ఇందులో కొంచెం తీసేసి నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఒక్కసారి అయింది నేను ఏ ఐటమ్ కూడానే కొంచెం కొంచెం వేసుకున్నామంటే తినేకొలది ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ఎక్కువ వేసేసుకుని అవి అయ్యే వరకు బాబోయ్ త్వరగా తినాలి పాడైపోతాయి అని అనకుండా కొంచెం కొంచెం అయితే వేసుకుంటాను అనమాట. ఏముంది ఫ్రిడ్జ్లో ఉంటే కొంచెం మూడు రకాలు కలిపేసుకోవడం, మామూలు గారెలా వేసేసుకోవడం. ఇంకా చాలామంది అయితే మాత్రం వరిపిండి వేస్తారండి. నేనైతే వరిపిండి అసలు వేయను, నేను కరాచీ నూకతోటే వేస్తాను. అంటే
ఏమో నాకు తెలియదు, ఇంకా అలా అలవాటు అయిపోయింది. వరిపిండితో వేసినవి ఏంటంటే కొంచెం గట్టి వస్తాయి, ఇవైతే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. నాకు ఎందుకనో ఇంక ఎలా అలవాటు అయింది, నేనైతే ఇలాగే వేస్తాను. ఇదిగో కలిపేసి ఇంకా కొబ్బరికాయ, బెల్లం, కొంచెం సాల్టు, ఇంకా కరాచీనోక వేసేసి కలిపేసి ఒక అరగంట అలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ కరాచీనోక మొత్తం నానుతుంది అన్నమాట. నాని కొంచెం జిగురు వస్తుంది, ఇంకా క్వాంటిటీ సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఇంక ఇలాగైతే తక్కువ నూనె వేసుకుంటాను నేను, ఎందుకంటే ఇది తాటికాయ, ఇది కొంచెం స్మెల్ అంతా నూనెకి పట్టేసి ఇంక మళ్ళీ మనం దేంట్లోకి వేసినా ఆ తాటికాయ స్మెల్ వచ్చేస్తుంది.
వస్తుందని చెప్పి నేనైతే కొంచెం నూనెలో తక్కువ తక్కువ అయితే వేసుకుంటాను, ఎందుకంటే చాలా తక్కువే కదండి, ఇంక అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే తాటిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఫస్ట్ వండింది కాబట్టి ఇంక దేవుడికి అయితే పెట్టి ఇంక మేము తినడమే. గారెలు అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చినాయి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.